Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి కామధేను జున్ను అండి. అచ్చంగా మన జున్ను పాలతో ఎలా చేసుకుంటే జున్ను మనకి ఎంత పర్ఫెక్ట్గా ఎంత టేస్ట్గా ఉంటుందో అలానే ఉంటుందండి. యాజ్ it is అసలు సేమ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికోసం అయితే ఒక ప్యాకెట్ జున్ను పౌడర్ తీసుకున్నాను. అది మిక్సీలో వేసేస్తున్నాను. బాగా మనం ఎంత మిక్స్ చేసినా సరిగ్గా మిక్స్ అవ్వదు. ఒకసారి మిక్సీలో వేసేస్తే బాగా మిక్స్ అవుతుందని చెప్పి. సో ఒక ప్యాకెట్కి నేనైతే ఒక 4 యాలకులు వేసుకున్నాను. ఒక 4 టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకున్నాను. ఇందులోనే బెల్లం కూడా వేసుకోవచ్చు. అండ్ మిల్క్ వచ్చేసి 500 ml పడుతుందన్నమాట. ఒక ప్యాకెట్, ఒక పాల ప్యాకెట్ మిల్క్ పడుతుంది. నేనైతే ఈ పాలు తీసుకున్నానండి, red Visakha dairy red full fat milk ఉంటుంది కదా, సో ఆ మిల్క్ తీసుకున్నాను. ఒకసారి చక్కగా మిక్సీ చేసేసిన తర్వాత స్ట్రెయిన్ చేసేసుకోవాలి. మనం ఎందులో అయితే జున్ను చేయబోతున్నామో ఆ బౌల్లోకి డైరెక్ట్గా మనము స్ట్రెయినర్ పెట్టేసి స్ట్రెయిన్ చేసేసుకోవాలన్నమాట. అందులో యాలక్కాయ తొక్కలని కొంచెం పౌడర్ లాగా ఇంకేవైనా ఉంటే ఎక్స్ట్రా మొత్తం అంతా స్ట్రెయిన్ అయిపోతుందండి. చక్కగా షుగర్ అనేది బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం షుగర్లా వచ్చేసింది. సో ఒకసారి అది కొంచెం తీసేసి మిక్స్ చేసేసుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి ఇది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో మనం ఆవిరితో ఉడికించాలన్నమాట. అందులో నేను కుక్కర్ పెట్టేసి ఒక స్టాండ్ పెట్టేసుకున్నాను. వాటర్ వేసుకున్నాను, ఒక గ్లాస్ వాటరు. సిమ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేస్తే సరిపోతుందండి. చక్కగా కుక్ అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బాక్స్లో నేను వేసుకున్నాను కాబట్టి దానికి మూత పెట్టేసి దాని మీద బరువు కూడా పెట్టాలండి. ఒక రాయి అయితే పెట్టేశాను నేను బరువు. చక్కగా ఇంకా దాన్ని అలా వదిలేస్తే అలా నిదానంగా కుక్ అవుతుంది. హై ఫ్లేమ్లో మాత్రం కుక్ చేయొద్దు, ఎందుకంటే దీనికి కొంచెం టైం పడుతుంది కాబట్టి దీనికి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చేస్తే నిదానంగా ఉడుకుతుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా కుక్ అయిన తర్వాత చక్కగా మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చూడండి ఒకసారి మీకు కుక్ అయిందో లేదని తెలిసిపోద్ది. ఒకసారి చాక్ తోటి ఇలా గుచ్చుకుతే అంటుకోకుండా వచ్చేస్తే మనకి పర్ఫెక్ట్గా జున్ను రెడీ అయిపోయినట్టే. ఎడ్జెస్ అన్నీ చక్కగా ఇలాగా తీసేసుకొని ఇంకా బౌల్ టర్న్ చేసుకుంటే మనకి ఒక కేక్లా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదండి జున్ను ఎంత పర్ఫెక్ట్గా ఉందో, చాలా బాగుంది. మీకు కూడా నోరూరుతుంది కదా. సో మీరు కూడా ఈ రెసిపీని చక్కగా చూసి ట్రై చేసేయండి. Thank you for watching. కొత్తగా చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా కట్ చేసిన దాన్ని నేనైతే చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఒక 1 అవర్ అలాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం పీసెస్గా తింటే, ఇప్పుడు సమ్మర్ కాబట్టి చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుంది అసలు. సో మా పిల్లలకి పెట్టానమాట, చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు జున్ను. న్యాచురల్ జున్నులానే ఉంటుంది. మనకి ఎక్కువగా మనకి పాలు దొరకవు, జున్ను పాలు అనేవి రేర్గా దొరుకుతూ ఉంటాయి. సో మీకు తినాల్సిన టైంలో ఇలా కామధేను జున్ను పాలు పౌడర్ తెచ్చుకొని ఈ రెసిపీని ఇలా ట్రై చేసుకొని తిన్నట్లయితే మీకు చాలా హ్యాపీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీ కూడా. ఇందులో షుగర్కి బదులు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో నా దగ్గర బెల్లం అయిపోయింది, సో షుగర్ వేసాను అనమాట. చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి మా పిల్లలు అయితే, మాకు కూడా చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా ఈ రెసిపీని పూర్తిగా చూసి ట్రై చేసేయండి. Thank you for watching. చాలా ఈజీ రెసిపీ అసలు, ఓకేనా? Thank you for watching అండి. Bye bye.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మా పిల్లలు బాయ్ కూడా చెప్పేస్తున్నారు. Bye bye, I love you.